ఢిల్లీ సరిహద్దుల్లో యుద్ధ వాతావరణం కనిపిస్తోంది. రైతుల ర్యాలీని అడ్డుకునేందుకు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. రైతుల ముసుగులో సంఘ విద్రోహ శక్తులు అశాంతి సృష్టించే ప్రయత్నం చేస్తున్నారని హెచ్చరించారు. 30,000 టియర్ గ్యాస్ షెల్స్ సిద్ధంగా ఉంచారు ఢిల్లీ పోలీసులు. శంభు బోర్డర్ దగ్గర 14,000 మందికి పైగా రైతులున్నారు. వందలాది ట్రాక్టర్లు, బస్సులు, కార్లలో వచ్చారు రైతులు. పంటలకు కనీస మద్దతు ధరపై చట్టం కోసం పట్టుబడుతున్నారు రైతులు. వారు ఏమాత్రం వెనక్కి తగ్గడం లేదు. పంజాబ్ హర్యానా సరిహద్దుల్లోని శంభు బోర్డర్ నుంచి ఢిల్లీ వైపు బయలుదేరేందుకు సిద్ధమయ్యారు. ఈసారి టియర్ గ్యాస్ ప్రయోగం, పిల్లెట్స్, వాటర్ కెనాన్ల నుంచి తప్పించుకునేందుకు ఫుల్ ప్రిపేర్డ్ గా వెళ్తున్నారు రైతులు. బాష్పవాయు గోళాల నుంచి రక్షణ కల్పించుకునేందుకు ముఖాలకు అడ్వాన్స్డ్ మాస్కులు, హెల్మెట్లతో పాటు ఇనుప షీల్డ్లు కూడా తెచ్చుకున్నారు. డ్రోన్లను కూల్చేందుకు పతంగులు సిద్ధం చేసుకున్నారు. టియర్ గ్యాస్ వ్యాపించకుండా ఉండేందుకు ఉప్పు ప్యాకెట్లను, గోనె సంచులకు కూడా వెంట ఉన్నాయి. కాంక్రీట్ బ్లాక్లు, బ్యారికేడ్లు, ఇనుప కంచెలు తొలగించేందుకు జేసీబీలను సిద్ధం చేసుకున్న నేపథ్యంలో అక్కడ ఒక హై టెన్షన్ వాతావరణం కనిపిస్తోంది. అటు ఢిల్లీలోకి రైతులు ప్రవేశించే వీలు లేకుండా సరిహద్దులన్నీ మూసివేశారు అక్కడి అధికారులు. రైతుల ర్యాలీ అడ్డుకునేందుకు అక్కడ భారీ బందోబస్తునైతే ఏర్పాటు చేశారు. రైతుల ముసుగులో సంఘ విద్రోహ శక్తులు ప్రబలే అవకాశం ఉందని పోలీసులు అశాంతి సృష్టించే ప్రయత్నం చేస్తున్నారని పోలీసులు హెచ్చరించారు. దీంతో అక్కడ భారీ భద్రతను ఏర్పాటు చేశారు. 30,000 టియర్ గ్యాస్ ని, షెల్స్ ని సిద్ధంగా ఉంచారు ఢిల్లీ పోలీసులు. మరోవైపు శంభు బోర్డర్ దగ్గర 14,000 మందికి పైగా రైతులు అక్కడే బైఠాయించారు. వందలాది ట్రాక్టర్లు కానీ, బస్సులు కానీ, కార్లలో కానీ రైతులకు అక్కడికొచ్చి పార్క్ చేసినట్లు తెలుస్తోంది. దీంతో ఢిల్లీ సరిహద్దులో యుద్ధ వాతావరణం నెలకొంది. మరోవైపు రైతుల ర్యాలీ అడ్డుకునేందుకు పోలీసులు కూడా భారీ బందోబస్తుని ఏర్పాటు చేశారు. వాటర్ కెనాన్లను, మరోవైపు బాష్పవాయు గోళాలు ప్రయోగించేందుకు కూడా సిద్ధమైపోయారు. అందుకు తగ్గట్లుగానే ఇటు రైతులు కూడా అందుకు తగ్గట్ల వాళ్ళు కూడా కొన్ని ప్రిపరేషన్స్ తో అక్కడికి వచ్చినట్లు తెలుస్తోంది. రైతులు కూడా వీటన్నింటినీ ఎదుర్కొనేందుకు వారు కూడా ఉప్పు ప్యాకెట్లు, ఇలా పలు మరోవైపు హెల్మెట్లు ఇవన్నీ తెచ్చుకున్నట్లు తెలుస్తోంది. దీంతో శంభు బార్డర్ దగ్గర 14,000 మందికి పైగా రైతులు వందలాది ట్రాక్టర్లు, బస్సులు, కార్లలో వచ్చారు. సో పంటలకు కనీస మద్దతు ధరపై చట్టం కోసం పట్టుబడుతున్నారు రైతులు. ఏ మాత్రం వాళ్ళు వెనక్కి తగ్గడం లేదు. అయితే చాలా ప్రిపేర్డ్ గా అక్కడికి రైతులు వెళ్తున్నారు. బాష్పవాయు గోళాల నుంచి రక్షణ కల్పించేందుకు ముఖాలకు మాస్క్లు, హెల్మెట్లతో పాటు షీల్డ్లు కూడా అక్కడికి తెచ్చుకున్నట్లు తెలుస్తోంది.